ఎమ్మెల్యే ఏది చేసినా ఓ ప్రత్యేకత చాటుకుంటుంది. ప్రజాసేవ అయినా పండుగ అయినా తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు. తాజాగా ప్రజాసేవతో పాటు జాతీయ ప్రాముఖ్యతను తెలుగు జాతికి చాటి చెప్పేలా శ్రీకారం చుట్టారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జాతీయ జెండాతో పాటు జాతీయ నాయకులు, ప్రముఖులు కావాలని పాలించిన నేతల చిత్రపటాలను ఏర్పాటు చేసి అందరినీ మన్ననలు పొందారు. I love my కావలి అనే నినాదంతో ప్రజల మనసును దోచుకుంటున్నారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలను కావలిలో అత్యంత వైభవంగా జరిపేందుకు సర్వం సిద్ధం చేశారు కావ్య కృష్ణారెడ్డి. ఇక కావలి నుంచి మరింత సమాచారం మా రీజనల్ బ్యూరో చీఫ్ ఖాజా మరింత సమాచారం అందిస్తారు.
నేటి యువతకి దేశభక్తి గురించి పంపించే ఉద్దేశంతో Kavali M L A Kavya Krishna Reddy కావల్లో దాదాపు వంద అడుగుల జాతీయ జెండాని ఏర్పాటు చేశారు. స్వాతంత్ర దినోత్సవం గురించి భారతదేశ నలుమూల ఉన్నటువంటి యువతంతా కూడా స్వాతంత్ర ఖ్యాతిని అందరూ కూడా చెప్పుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రాంతంలో Kavali ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ప్రధానంగా I love కావలి ఆయన ఒక బోర్డు ఏర్పాటు చేసి ఈ స్వతంత్ర ఉద్యమ నాయకులైతేనేమి జాతీయ నాయకులందరినీ కూడా తలుచుకునేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
ముఖ్యంగా నేను ఎలక్షన్లో కంటెస్ట్ చేసేటప్పుడు నేను లోకల్ నాయకుడిని, కావలికి సేవ చేస్తాను, కావలిని కాపు కాసుకుంటాను, కావలికి అండదండలుగా ఉండి ఎల్లవేళ అందుబాటులో ఉంటానని చెప్పి ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగింది. వారందరూ కూడా నాకు మంచి మెజార్టీ, కావలి హిస్టరీలో ఎవరికి ఇవ్వనటువంటి అత్యధికమైన మెజార్టీ ఇచ్చినటువంటి కావలి ప్రజల మీద మమకారంతో మన కావలిని మనం ప్రేమించాలి, మన జన్మభూమిని మనం ప్రేమించాలి. ఎక్కడ పుట్టామో అక్కడే గిట్టాలి తప్ప ఎక్కడికో వెళ్ళి బతకాల్సిన అవసరం లేదు. కావలి సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం, ఇండస్ట్రియల్ ప్రగతికి రాబోతున్నటువంటి ప్రాంతం. కాబట్టి మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రాంతం మీద మమకారం ఉండాలనే ఆలోచనతో ఈ రోజున I love కావలి అనేటువంటి ఒక సింబల్ని ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజల్లో కావలి మీద ఒక ప్రేమను తీసుకురావాల్సిన బాధ్యత కూడా నా మీద ఉందనే ఆలోచనతో ఈ రోజున I love కావాలనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. గతంలో వైసీపీ ప్రభుత్వంలో గతంలో పరిపాలించిన పాలకుడైనటువంటి గత ఎమ్మెల్యే గారు ఇక్కడ అమృత స్తూపం కావలిగా అందరికీ కూడా మంచినీటి దాహార్తిని తీర్చేటువంటి కార్యక్రమంగా మా యువ నాయకుడు లోకేష్ గారు దీన్ని శంకుస్థాపన చేస్తే దాన్ని కూలదోసి రేత్రి రేత్రి కూలదోసి ఈ ప్రాంతాన్ని సదును చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి కనీసం ఇప్పటికైనా బుద్ధి వస్తుందనే ఆలోచనతో ఎక్కడైతే నువ్వు కూల్చావో ఆ కూల్చిన ప్రాంతంలో వంద అడుగులు ఎత్తిన గర్వపడే విధంగా జాతీయ జెండాని ఏర్పాటు చేయడం జరుగుతుందని అప్పుడు అనుకున్నాం. అందులో ధర్మలో ఈ రోజు ఇక్కడ జాతీయ జెండాను కూడా ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా యువత నిర్వీర్యమైపోతుంది, ఫారిన్ కంట్రీస్ మీద మోజు పెరుగుతుంది, ఇండియా యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం లేదు. మూడు కోట్ల పదిహేను లక్షల మంది త్యాగం చేస్తే ఈ భారతదేశం వచ్చింది. కాబట్టి మన పుట్టిన వ్యక్తులు భారతదేశంలోనే జీవించాలి, భారతదేశం కోసం పరితపించాలి, భారతదేశంలోనే మనం సంపాదించాలి, భారతదేశానికే సేవలు చేయాలి తప్ప మనం చదువుకున్నది ఇక్కడ, పెంచింది ఇక్కడ, దేశంలో మన అన్ని విద్యాబుద్ధులు నేర్చుకుంది ఇక్కడ, మన సేవలు పోయి ఎక్కడో ఫారిన్ కంట్రీస్కి ఇవ్వడం సమంజసం కాదు. కాబట్టి ఇక్కడ ఇండియాలో ఉండాలంటే ఇండియా యొక్క గొప్పతనం తెలుసుకోవాలనే ఆలోచనతో పిల్లల్లో దేశభక్తిని పెంచాలి. ఇది ఇండియా యొక్క విశిష్టతను చెప్పడం కొరకే ఈరోజు ఇక్కడ నిలువుటెద్దు ఆ ఎత్తున వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేయబోవడం కూడా జరుగుతుంది. దానితో పాటుగా కావలి యొక్క విశిష్టతను తెలుపుతూ పద్నాలుగు మంది యొక్క ఫోటోలను, కావలికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క ఫోటోలను ఇక్కడ చిత్రీకరణ జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గం ఏర్పడిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కావలి ప్రజలకు సేవ చేసినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలతో పాటు జవహర్ భారతిని క్రియేట్ చేసి కొన్ని కో లక్షల మందికి విద్య విద్య నేర్పిన దొడ్ల రామచంద్రారెడ్డి గారి ఫోటో, ఈ ప్రాంతం వాసిగా ఉండి నాటక రంగంలో ఎనలేని సేవలు చేసి సినిమా రంగంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న రాజనాల గారి ఫోటోతో కలిపి ఈ రోజు దేశానికి రాముడైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన కానించి ఈ రోజు అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో సహా పద్నాలుగు ఫోటోలు ఒకవైపు, ఇంకొక వైపున జాతీయ తత్వాన్ని పెంచాలి, పిల్లల్లో చూడాలి, వాళ్ళ యొక్క విశిష్టత తెలాలి, జెండాను ఎవరు ఆవిష్కరించారు, జనగణమనను ఎవరు ఆవిష్కరించారు తెలిపడం కొరకు ఈరోజు పింగళి వెంకయ్యను మొదలుకొని రవీంద్రనాథ్ ఠాగూర్ మొదలుకొని బంకిం చటర్జీ గారు లేదా సుందరంపాటి శంకరాచార్య మా తెలుగు తల్లి సృష్టికర్త, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రావు గారు, అదేవిధంగా మదర్ తెరీసా గారు లేదా పొట్టి శ్రీరాములు గారు, ఇట్లా ఎంతమంది అయితే తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని భారతదేశానికి తెలియజేసిన తెలుగువాడైనట్టు రాష్ట్రపతిగా పనిచేసిన నీలం సంజీవ్ రెడ్డి గారు, ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహరావు గారు, అదేవిధంగా మిసైల్ ఆఫ్ ఇండియాగా ఉండి క్షిపణుల్లో ప్రపంచంలోనే ఒక స్థాయికి తీసుకొచ్చి నోబెల్ బహుమతి భారతరత్నగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారి ఫోటోను, అదేవిధంగా ఎక్కడో పుట్టి ఈ భారతదేశానికి వచ్చి ఇది కర్మభూమి, ఇది పవిత్రమైన భూమి, ఈ భూమికే సేవ చేయాలని ఎక్కడో పుట్టినటువంటి తల్లి ఇక్కడికి వచ్చి తల్లిగా అందరి మధ్య కొనియాడి మదర్ తెరీసాగా భారతరత్నగా కీర్తించబడినటువంటి మదర్ తెరీసా ఫోటోతో పాటు కలిసి నెల్లూరు జిల్లాలో పుట్టి గాయకుడిగా పెరిగి అన్ని భాషల్లో పాటలు పాడి నెల్లూరు వాసిగా గర్వాన్ని తెచ్చిన నెల్లూరుకి బా బాలసుబ్రహ్మణ్యం గారి ఫోటోతో పాటు నెల్లూరులో పుట్టి పేద కుటుంబంలో పుట్టి ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంచెలంచెలుగా ఎదిగి తన స్థానాన్ని ఈరోజు ఉపరాష్ట్రపతిగా ఢిల్లీ నడుబొడ్డున పరిపాలించినటువంటి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి ఫోటోతో కలిపి ఇక్కడ ఒక పద్నాలుగు ఫోటోలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం తెలుగు నాడుని యొక్క గొప్పతనాన్ని తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించిన నా తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా అయ్యి తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని, తెలుగువాడి యొక్క కీర్తిని, తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని భారతదేశంలో తెలుగు భాషని రెండు హిందీ తర్వాత రెండో భాషగా తీసుకొచ్చినటువంటి మహనీయుడైనటువంటి ఎన్టీ రామారావు గారు నిలుటెత్తు అద్దంలో చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. హింసావాదంలో స్వతంత్రం కాదు, అహింసావాదంలో రావాలి. మన శాంతి కాముకులు, మనందరం కూడా ఒకరినొకరు అభిమానించుకునే వాళ్ళం, ప్రేమించుకునే వాళ్ళం. మనలో హింస ప్రేర్చకూడదు అని స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టిన మహాత్మా గాంధీ యొక్క చిత్రపటాన్ని కూడా కలిపి ముప్పై ఫోటోలను ఇక్కడ గ్యాలరీగా ఏర్పాటు జరిగింది. మూడు రకాలుగా, ఒకటి జన్మభూమిని ప్రేమించేందుకు I love కావాలి, జాతీయవాదాన్ని ప్రేమించేదానికి జెండా, అందరి మూర్తులను ప్రేమించేదానికి అందరి యొక్క గ్యాలరీని ఏర్పాటు చేసి ఈరోజు కావలి నియోజక ప్రజలందరూ కూడా కానుక ఇవ్వడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బాగుంది. మీ మీరు ఇక్కడ చేసిన ఏర్పాట్లన్నీ కూడా దే అంటే భారతదేశ దేశంలో ఉన్నటువంటి జాతిని మేల్కొనే విధంగా ఉన్నాయి ఏర్పాట్లు కూడా. అయితే ప్రస్తుతం కావల్లో చాలా కళాశాలలు ఉన్నాయి, అయితే జేబీ కళాశాలలు ఉన్నాయి. ఇట్లాంటి ప్రాంతం కాకుండా ఇక్కడే ఏర్పాట్లు చేయడానికి కారణం ఏంటి అసలు?
ఇది ఒక విద్యార్థులకో, ఒక వ్యాపారస్తులకో, లేదంటే ఒక రాజకీయ నాయకులకు సంబంధించింది కాదు. ఇది ప్రభుత్వ సొత్తు, కావలి మున్సిపాలిటీ యొక్క స్థలం. ఈ స్థలంలో ఉచితంగా పర్మిషన్ తీసుకొని ఈ స్థలంలో కట్టి దీన్ని మళ్ళా మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇక నుంచి మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంటే అందరూ రావాలి. కావలికి ఎవరు వచ్చినా, నేను ఒక ఆలోచన తీసుకొచ్చా, కావలికి ఏ మంత్రులు వచ్చినా, ముఖ్యమంత్రులు వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా, కలెక్టర్ వచ్చినా మొట్టమొదటి సెల్ఫీ పాయింట్కి వచ్చి ఇక్కడ ఫోటో దిగిపోయేటట్టుగా నేను ఆలోచనతో ఉన్నా. నిన్నటి రోజున ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కలిస్తే ఆగస్టు పదిహేను తేదీ సాయంత్రం కూడా వస్తానని కూడా చెప్పారు. అంటే ప్రతి ఒక్క అధికారి మొట్టమొదటి ఉద్యోగంలో చేరేటప్పుడు కూడా ఫస్ట్ I love కావలి, మేము కావలికి సేవ చేయడానికి వచ్చామనేటువంటి నినాదం వాళ్ళ రావడం కొరకు ఫస్ట్ ఇక్కడ సెల్ఫీ పాయింట్తో స్టార్ట్ అవ్వాలి వాళ్ళ యొక్క ఉద్యోగ ధర్మాలు కూడా. దీని ఒక ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశంగా, చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంగా తీసుకురావాలన్న ఆలోచన ఉంది. ఇక్కడ వచ్చిన ప్రతి అధికారులు కావాలని ప్రేమించాలి, ప్రేమించే అధికారులు ఇక్కడికి రావాలి. ఆ నినాదం కూడా వాళ్ళు రావటం కొరకు ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి కూడా తీసుకురావాలన్న ఆలోచనతో ఉన్నాయి. తప్పకుండా ఈ కావలి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అల్లుళ్ళు వచ్చినా, కోడళ్ళు వచ్చినా, కూతుర్లు వచ్చినా, బంధువులు వచ్చినా మా కావల్లో అందరికీ గర్వకారణంగా ఉండేటువంటి గ్యాలరీ ఉంది, పోదారంటే తీసుకొచ్చే విధంగా దీన్ని రూపాంతరం చేయడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాం.
చివరిగా దేశ యువతకు మీరు ఏం సందేశాన్ని తెలుసుకున్నారు?
దేశీయ యువతకు ముఖ్యంగా యువత మేల్కోండి. ముఖ్యంగా జన్మించింది ఇండియాలో, మీరు పెరిగింది ఇండియాలో, ఇరవై రెండు సంవత్సరాల పాటు ఈ భూమి మిమ్మల్ని భరించింది, మీకు విద్యాబుద్ధులు నేర్పింది, జ్ఞానాన్ని పెంచింది, ఔన్నత్యాన్ని పెంచింది, క్రమశిక్షణ పెంచింది. మీ మీద ప్రభుత్వం కొన్ని కోట్ల ఖర్చు పెట్టింది. కానీ ఈ రోజున మీరు ఉద్యోగ ధర్మం డబ్బు మీద వ్యామోహంతో ఇండియాను వదిలి ఫారిన్ కంట్రీస్కి పోవడం కాదు, మీ యొక్క కీర్తి, మీ యొక్క ఆలోచన, మీ యొక్క నాలెడ్జి ఇండియాకు పెట్టండి. ఒక్కటే ఈ సందర్భంగా ఉదాహరణ చెప్తున్నా, ప్రపంచ నలుమూలల కరోనా మహమ్మారితో అందరూ కూడా అలమటించే రోజు ఇండియా కాపాడింది. మెడిసివర్ని తయారు చేసి ప్రపంచానికి ఇచ్చిన దేశం ఇండియా దేశం. అటువంటి దేశాన్ని మనం కీర్తించాలి. అటువంటి గొప్ప మూల పుట్టినందుకు మనం గర్వంగా మారాలి. అటువంటి దేశాన్ని వదిలి డబ్బు కోసం డబ్బు కోసం ప్రపంచ దేశాలకు పోవటం ధర్మం కాదని ఈ సందర్భంగా యువతకు నేను తెలియజేస్తూ ఉన్నా.
కావాలని ప్రేమించండి, ఇక్కడ ప్రజలకు సేవ చేయండి అని అధికారులకు ఒక సందేశాన్ని ఇచ్చే ఉద్దేశంతోనే ఇక్కడికి ఇక్కడ ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా దేశవ్యాప్తంగా కూడా యువతందరూ కూడా మన స్వాతంత్ర దినోత్సవం యొక్క ప్రాధాన్యతను తెలుసుకోవాలి, ఆ తెలియజేయడం ప్రధాన లక్ష్యం అని చెప్పేసి కూడా ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు చేసిన ఏర్పాట్లన్నీ కూడా ఒకసారి మనం పరిశీలించవచ్చు. అంటే ఈ దేశానికి సంబంధించినటువంటి చాలామంది ముఖ్య నాయకులతో పాటు చాలామంది ప్రధానంగా అంటే దేశాన్ని పరిపాలించిన నేతలు వారందరూ శిలాఫలకాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం అంటే నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు దగ్గర నుంచి కూడా వెంకయ్య నాయుడు దగ్గర నుంచి ఆ తర్వాత అంటే ఏదైతే సినిమాల్లో అత్యధికంగా అంటే గాన నేపథ్యంలో మంచి ప్రావీణ్యం బాలసుబ్రహ్మణ్యం, మదర్ తెరీసా, ఈ దేశంలో సేవా కార్యక్రమాల్లో మదర్ తెరీసాని మించినటువంటి వ్యక్తి లేరు. అట్లాంటి వ్యక్తిని కూడా ఈ ఇప్పుడు ప్రస్తుతం యువతందరూ కూడా అంటే వాళ్ళు వీరి గురించి తెలుసుకునే విధంగా అంటే మొదటి తెలుగు ప్రధానమంత్రి అంటే మన భారతదేశంలో తెలుగువాడు ప్రధానమంత్రిగా అయినటువంటి పివి నరసింహరావు, ఇట్లాంటి నీలం సంజీవ్ రెడ్డి, మొత్తం ముఖ్య నేతలందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటన్నిటిని కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖులు, అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా రాజకీయ నాయకులు అయితేనే అందరూ కూడా వీటన్నిటిని సందర్శించి వీళ్ళ ప్రా వీళ్ళ యొక్క గొప్పతనాన్ని కూడా తెలుసుకునే విధంగా కూడా ఆయన ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే వీటన్నిటిని కూడా ప్రధానంగా ఇక్కడ అంటే ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, ప్రభుత్వ అధికారులకు ఎటువంటి సంబంధం లేకుండా తన సొంత నిధులతోనే వీటన్నిటిని కూడా పూర్తిగా ఏర్పాట్లు చేశారు. వీటన్నిటిని కూడా ఇక్కడ తన కుటుంబ సభ్యులతో కలిసి కావలి అందరికీ కూడా వీటన్నిటి విశిష్టతను తెలిపే విధంగా కూడా వీటన్నిటిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరోపక్క మహాత్మా గాంధీ జాతిపిత, ఆయన ప్రత్యేకంగా కూడా అందరికీ కనిపించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదే ఏర్పాట్ల క్రమంలోనే ఎన్టీ రామారావు అంటే తెలుగువాడుగా ఈ దేశంలో తెలుగు జాతిని, తెలుగు ఖ్యాతిని దేశవ్యాప్తంగా కూడా ఖ్యాతింపజేసినటువంటి ఎన్టీ రామారావు ఎన్టీ రామారావుని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రముఖులందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసిన అనంతరం రేపు జరగబోయేటువంటి స్వాతంత్ర దినోత్సవం రోజు వీరందరి గురించి కూడా ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరి గురించి కూడా తెలుసుకొని దేశంలో ఉండే యువతందరూ కూడా మేలుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు జరిగింది. అయితే ప్రధానంగా కూడా ఎక్కడైనా కూడా కొన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏదైనా ఏర్పాట్లు చేస్తే అక్కడ సంబంధించిన నాయకులు వాటిని మాత్రమే చేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ఇక్కడ రాజకీయాలకు సంబంధం లేకుండా అన్ని పార్టీ నేతలకు సంబంధించినటువంటి ముఖ్య అంటే ఈ కావాలని కావలి నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు అందరి ఫోటోలు కూడా ఇక్కడ వేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరిని కూడా అంటే వచ్చిన వారందరూ కూడా కావలి విశిష్టత గురించి ప్రధానంగా కూడా తెలుసుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. అయితే ఈ ఏర్పాట్లను కూడా కావ్యకృష్ణారెడ్డి సొంత కుటుంబ సభ్యులందరూ దగ్గరుండి వీటిని పర్యవేక్షించి ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే రేపు జరగబోయేటువంటి స్వాతంత్ర దినోత్సవ ఆ వేడుకలు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా ఇట్లాంటి వేడుకలు జరగలేదు అనే విధంగా కూడా ఉండేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే మరోపక్క ఇప్పటికే కావలి ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఎప్పటికప్పుడు నాయకులందరినీ కూడా ఇక్కడికి వచ్చి దీన్ని సందర్శిస్తున్నారు. రేపు జరగబోయే కూడా భారీ ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతం రేపు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో ఒక ప్రత్యేకత కానుంది. కావలి నియోజకవర్గంలో చేస్తున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా భారీ స్థాయిలో ఉండబోతున్నాయి. దాదాపు వంద అడుగులు జాతీయ జెండాని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని కూడా చూస్తే వంద అడుగులు అంటే దాదాపు కావలి నియో కావలి పట్టణం నలుమూల నుంచి ఎటువైపు నుంచి చూసినా కూడా జాతీయ జెండా ప్రతి ఒక్క ఇంటికి కనిపించే విధంగా, ప్రతి ఒక్కరికి గుర్తుండే విధంగా కూడా ఈ ఏర్పాట్లు ఇక్కడ పూర్తి చేశారు. అయితే ప్రస్తుతం ఈ ఏర్పాట్లను చూసేందుకు కూడా కావలి ప- పట్టణ వాసులు అయితే కావలి నియోజకవర్గం నుంచి చాలా మంది కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. అయితే రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలకు దాదాపు విద్యార్థులు అయితేనేమి ఇతర మిగిలిన కావలి నియోజకవర్గం సంబంధించిన వారికి దాదాపు పదిహేను వేల మందికి పైగా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అత్యంత వైభవంగా ఏర్పాట్లు చేసుకునే విధంగా కూడా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది కావలి నుంచి తాజా పరిస్థితి. కెమెరా హుసేన్తో ఖాజా, inews, Nellore.